Hi friends, welcome to my channel VarahiPPR world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో సింపుల్గా ఒక త్రీ ఎగ్స్తోని ఎగ్ రైస్ ఎలా చేసుకోవాలో అనేది చూపించాలనుకుంటున్నాను. సో ప్లీజ్ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో మొత్తం చూడండి. ముందుగా మనం ఇక్కడ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని అందులోకి ఎగ్ రైస్కి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయిన తర్వాత ఈ విధంగా కొంచెం బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు వేసుకోవాలి. అదేవిధంగా ప కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికల్ని కూడా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇలాగ కొంచెం పెద్దగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల ముక్కల్ని కూడా వేసి వేయించుకోవాలి వీటన్నిటిని. ఇక్కడ నేను ఏమి ఎక్కువ మసాలా వేయట్లేదు, సో మీకు ఇష్టమైతే ఇక్కడ మసాలా దినుసుల్ని కూడా వేసుకోవచ్చు. తర్వాత అవి వేగాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని దాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత సరిపడా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మొత్తం మిశ్రమాన్ని ఇక్కడ చూపిస్తున్న విధంగానే ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. ఇక్కడ నా దగ్గర కొత్తిమీరే ఉంది, సో నేను ఓన్లీ కొత్తిమీరనే వేసాను. మీ దగ్గర కరివేపాకు ఉంటే కూడా వేసుకోండి. సో కొత్తిమీర, కరివేపాకును కూడా కాస్త వేయించేసిన తర్వాత ఇక్కడ మనం నేనైతే త్రీ ఎగ్స్ని వేస్తున్నాను. అంటే కాస్త లైట్గానే ఎగ్ రైస్ ఉండాలి, అంటే ఎగ్ అనేది కాస్త లైట్గా ఉంటే సరిపోతుంది అని త్రీ ఎగ్స్ యూస్ చేస్తున్నాను. లేదు కొంచెం ఎక్కువ ఎగ్ ఉండాలి అని అనుకుంటే ఇంకాస్త ఇంకో రెండు మూడు ఎగ్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఎగ్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఎగ్ క్వాంటిటీ. సో ఈ విధంగా త్రీ ఎగ్స్ వేసేసుకొని కొంచెం లైట్గానే దాన్ని కలిపేసుకోవాలి. తర్వాత సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి, మన టేస్ట్కి తగ్గట్టుగా చూసుకొని. సాల్ట్ వేసేసిన తర్వాత నేను కొన్నిన్ని పచ్చిమిర్చి చీలికలు వేసాను కాబట్టి ఇక్కడ మొత్తం రైస్కి సరిపడా కారం వేసుకోవాలి. ఎగ్ రైస్ ఎప్పుడు స్పైసీగా ఉంటేనే చాలా బాగుంటుంది. సో మనం మరియు అందులో ఎక్కువ మసాలాస్ ఏం వేయట్లేదు, అసలు మసాలానే వాడలేదు కాబట్టి ఇక్కడ కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. సో సరిపడా కారం వేసేసుకున్న తర్వాత కొంచెం కుడక పొడిని వేసుకోవాలి, అంటే కొబ్బరి పొడిని. అదేవిధంగా కొంచెం అంత ధనియాల పొడిని కూడా వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఏం మసాలా అలా వేసుకోనక్కర్లేదు. సో ఈ రెండు వేసేసుకున్న తర్వాత మొత్తం ఒక్క దాన్ని కలిపేస్తూ కొంచెం ఫ్రై లాగా చేసేసుకోవాలి. ఈ విధంగా చేసేసిన తర్వాత ఆల్రెడీ మనం అన్నం పక్కన వండుకొని రెడీగా పెట్టుకోవాలి. ఆ అన్నాన్ని ఇప్పుడు నార్మల్గా మనం ఏదైనా అన్నం తాలింపు వేసుకుంటే ఎలా అయితే మిక్స్ చేసేస్తామో అదేవిధంగా ఈ ఎగ్ మిశ్రమంలో మొత్తం అన్నంని మిక్స్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. సో చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ ఎప్పుడైనా ఇన్స్టాంట్గా చేసేసుకోవచ్చు. సడన్గా ఏదైనా కర్రీతో అన్నం తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching my video.